వ్యాప్తంగా జరుగుతున్న ధర్నా కార్యక్రమాన్ని, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఎరువుల సమస్యపై ధర్నా కార్యక్రమాన్ని కాక ముందు నుంచే ఈ ఎరువులంతా కూడా సరఫరా చేస్తున్నామని చెప్పారు. కానీ ఆచరణలోకి వచ్చేటప్పటికి గత నెల నుంచే రైతాంగం వ్యవసాయ పనులు ప్రారంభించింది. ఇప్పటికే వ్యవసాయ పనులు ప్రారంభించిన ఎరువులు లేవు. గతంలోనే అరికట్టాలి ఎరువుల బ్లాక్ మార్కెట్ ని అందుబాటులో ఉంచాలి. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం వర్ధిల్లాలి, భారత కమ్యూనిస్ట్ పార్టీ చర్యలు తీసుకోవాలి. బ్లాక్ మార్కెట్ తరలిస్తున్న వ్యాపారస్తుల పైన వెంటనే ఎరువుల్ని బ్లాక్ మార్కెట్ కి తరలిస్తున్న వ్యాపారస్తులపై చర్యలు తీసుకోవాలి. బ్లాక్ మార్కెట్ కు పాల్పడుతున్న వారిపై
ఈ రాష్ట్రానికి అవసరమైన 36 లక్షల మెట్రిక్ టన్నుల్ని తెప్పించడం ద్వారా, యూరియాని సబ్సిడీ రేట్లకి ప్రభుత్వమే అందించడం ద్వారా రైతాంగానికి ఎరువులు సక్రమంగా ఉన్నారు. ఈ మొత్తం అక్రమ మార్కెట్ దందాని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియదా? రాష్ట్ర ప్రభుత్వానికి తెలియకుండానే వచ్చిన ఈ ఎరువులన్నీ అక్రమంగా గోడంలోకి చేరినాయి అంటే
రైతాంగం ఎదుర్కొన్నటువంటి ఈ సమస్య మీద రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మండల కార్యాలయాలతో పాటుగా జిల్లా కార్యాలయాల దగ్గర కూడా ఈ నిరసన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. ఈ సందర్భంగా అందుబాటులో ఉంచాలి యూరియా రైతులందరికీ.
ఏమైనా సరిపోతుందా? ఎంఎల్ నారాయణ, CPI ప్రకాశం జిల్లా కార్యదర్శి. రాష్ట్రంలో యూరియా DAP కొరత కారణంగా రైతాంగం తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత ఏర్పడిన కారణంగా క్యూలైన్లో నిలబడి రైతాంగం తీవ్రమైన బాధలు పడుతున్న ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపున ఈ రాష్ట్ర మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మీ రాష్ట్రంలో రైతాంగానికి ఎరువులన్నీ అందుబాటులోకి తీసుకొచ్చాం, ఈరోజు ఎరువులు సమృద్ధిగా రాష్ట్రంలో రైతాంగానికి అందిస్తున్నామని మంత్రి గారు చెప్తా ఉన్నారు. మంత్రి గారు చెప్పిన లెక్కల ప్రకారమే ఈ రాష్ట్రంలో ఈ ఖరీఫ్ సీజన్ నాటికి ఈ 3,36,000 36 లక్షల మెట్రిక్ టన్నులు అవసరమైతే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం 30 లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే ఆయనకి ఇండెంట్ పంపించింది. ఇండెంట్ మేరకు మనకి మన రాష్ట్రానికి 24 లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే వచ్చింది. అక్కడే మనకు స్పష్టంగా అర్థమవుతుంది, సుమారు 12 లక్షల మెట్రిక్ టన్నులు ఈరోజు ఈ రాష్ట్రంలో ఇంకా కొరత ఉన్నదని చెప్పి మంత్రి గారి మాటల్లోనే మనకు అర్థమవుతా ఉంది. అయితే దాంట్లోనూ వచ్చిన 24 లక్షల మెట్రిక్ టన్నుల్లో ఈరోజు 40% పైన బ్లాక్ మార్కెట్లకు తరలించబడింది. అక్రమ కొరతను సృష్టించడం ద్వారా మార్కెట్లో అదనపు రేట్లకు అమ్ముకోవడానికి ఈరోజు అక్రమ మార్కెట్దారులు పూనుకున్నారు. ఆ రకంగా ఈరోజు 200, 300కు పైగా బస్తాకు పెంచి ఈరోజు యూరియాని, DAPని అమ్మే పరిస్థితి బ్లాక్ మార్కెట్లో ఉన్నది. ఒకవైపున రైతాంగం, మన పక్కనే బాపట్ల జిల్లా పర్చూరులో నిన్న పెద్ద గొడవ జరిగింది. మేము ఒకవైపున పూర్తిగా అందిస్తామని చెప్తా ఉన్నారు. పర్చూరులో ఒక రైతుకి ఒక ఎకరానికి 2 బస్తాలు యూరియా ఇవ్వాల్సి ఉంటే ఆయన అరబస్తా 24 కేజీలు మాత్రమే ఇస్తా ఉన్నారు. పెద్ద గొడవ జరిగింది. రైతాంగం మేము అందిస్తున్నామని చెప్తున్న మాటలు, రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న మాటలు నిజం కాదని చెప్పి మన పర్చూరు ఘటనే నిన్న స్పష్టంగా అర్థమవుతున్నది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మీరు మాటలు చాలించి రాష్ట్ర రైతాంగానికి రాష్ట్రంలో ఈ సీజన్కు అవసరమైన యూరియాని, DAPని సమృద్ధిగా రాష్ట్రానికి తీసుకురావడం ద్వారా, అక్రమ నిల్వల్ని నిల్వదారుల మీద కఠినంగా చర్యలు తీసుకోవడం ద్వారా, వాళ్ళందరి మీద కేసులు నమోదు చేయడం ద్వారా, అక్రమ నిల్వల్ని నివారించడం ద్వారా రైతాంగానికి అవసరమైన ఎరువుల్ని అందించాలి. తద్వారా ఈ రాష్ట్రంలో రైతాంగాన్ని వ్యవసాయానికి ప్రభుత్వం ఆదుకోవాలి, రైతాంగానికి అండగా రాష్ట్ర ప్రభుత్వం నిలబడాలి. అవసరమైన ఎరువుల్ని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం సప్లై చేయాల్సింది కోరుతూ ఈ రకమైన డిమాండ్ తోటి భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI Andhra Pradesh రైతు సంఘం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఒంగోలు కలెక్టరేట్ ముందు ఈ ధర్నా కార్యక్రమం జరుగుతున్నది. ఈ జిల్లాలో పశ్చిమ ప్రాంతంలోనూ నాగార్జున సాగర్ ఆయకట్టు ప్రాంతంలో ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది. అక్కడ కూడా కొరత ఉన్నది. ఇంకా వ్యాగన్లు వస్తున్నాయి, మేము తీసుకొస్తున్నామని చెప్పి ఒక పక్కన ప్రభుత్వం చెప్తున్నప్పటికీ ఈ జిల్లాలో కూడా ఎరువుల కొరత ఉన్నది. కాబట్టి ఎరువుల కొరతను వెంటనే నివారించాలి, రైతాంగానికి అవసరమైన ఎరువుల్ని అందించాలని చెప్పి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.